ఇక మరో వార్త, 27న గ్రూప్1 విజేతలకు నియామక పత్రాలు శిల్పకళా వేదికలో సీఎం చేతుల మీదుగా అందజేత. శుక్రవారం నాటికి ధృవపత్రాల పరిశీలన. దసరాలోపే గ్రూప్ 2 ఫలితాలు. ఇక ఫలితాలే ఫలితాలు, నియామకాలు నియామకాలు. గ్రూప్ 1 ఏవైతే ఫలితాలు వచ్చాయో గడిచిన న్యూస్లో మనం చెప్పుకున్నాం. అది నియామక పత్రాలు శిల్పకళా వేదికలో సీఎం చేతుల మీదుగా ఈ నెల 27న నియామక పత్రాలు అందజేయనున్నారు. అదేవిధంగా దసరా లోపే గ్రూప్ 2 ఫలితాలు కూడా రాబోతున్నాయి. అంటే దాదాపు ఒక 1000కి పైగా ఉద్యోగాలు, అంటే గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఉద్యోగస్తులు రాబోతున్నారు, కొత్త అధికారులు. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేద్దాం.